భగవద్భక్తులైన శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. విష్ణు సహస్రనామ స్తోత్రం ఒక మహామంత్రం. ఈ స్తోత్రాన్ని ఎవరు భక్తి శ్రద్ధలతో సర్వదా పఠిస్తూ ఉంటారో వారికి అశుభం అనేది సంభవించదు. ఈ సహస్రనామ జపం వల్ల చతుర్వర్ణాల వారికి విజయము, వృద్ధి, సుఖ సంతోషాలు లభిస్తాయి. అంతేకాదు, ధనం కోరేవారికి ధనం, భోగాలు కోరేవారికి భోగములు ప్రాప్తిస్తాయి. సంతానం కోరేవారికి సంతాన సాఫల్యం కలుగుతుంది. కావున ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రంలోని నూట ఒకటవ శ్లోకము నుండి నూట ఐదవ శ్లోకం వరకు గల ఐదు శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం. నూట ఒకటవ శ్లోకం. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగద జననో జన జన్మాదిర్ భీమో భీమ పరాక్రమ. ఇందులో అనాది తన ఆవిర్భావమునకు ఆధారమేదియు లేనివాడును, భూర్భువ సర్వభూతములకు ఆధారమైన భూమికి ఆధారమైన వాడును, లక్ష్మీ ఆత్మవిద్యాస్వరూపుడును, సువీర మహిమాన్వితములైన వివిధ మార్గముల చరించువాడును, రుచిరాంగద దెబ్బతిని ఎరుగని భుజకీర్తులు కలవాడును, జననః సర్వప్రాణులను సృజించువాడును, జనజన్మాది చరాచరములన్నింటిలోనూ ప్రప్రథమముగా ఆవిర్భవించిన వాడును, భీమః ధర్మాతిక్రమణము సలుపువారికి భయహేతువగువాడును, భీమపరాక్రమ విరోధులకు భయముగొలుపు పరాక్రమము కలవాడును అగు శ్రీమన్నారాయణునకు శిరస నమస్కరించుచున్నాను. నూట రెండవ శ్లోకం. ఆధార నిలయో ధాత పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగః సత్పథాచారః ప్రాణదః ప్రణవః పణః.
ఆధార నిలయ సృష్టికి ఆధారభూతమైన పంచమహాభూతములకు ఆధారమైనవాడు. అదాత తన్ను ఆదుకొ ఆదుకొనవలసిన వారు ఎవ్వరూ లేనివాడు. పుష్పహాస పువ్వు వలె ప్రపంచ రూపమున వికసించినవాడు. ప్రజాగరహ సర్వవేళల జ్ఞానరూపమైన మెలకువ కలిగియుండువాడును. ఊర్ధ్వగః తన సాధనయందు క్షణక్షణము ఊర్ధ్వగతికి పోవుచుండువాడును. సత్పథాచార సత్పురుషులు చూపిన మార్గమున పోవువాడును. ప్రాణదః ఇతరుల శ్రేయము కొరకు తన ప్రాణమును సైతము సమర్పించుకునివాడు. ప్రణవ సర్వప్రాణులను తనకు పాదాక్రాంత పాదాక్రాంతములగునట్లు చేసుకునివాడును. పణః ప్రపంచ వ్యవహారములన్నింటినీ యథాక్రమముగా నిర్వహించువాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. నూట మూడవ శ్లోకం. ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవన తత్వం తత్వవిదేకాత్మ జన్మ మృత్యు జరాతిగ. ప్రమాణం తన అస్తిత్వమును నిరూపించు వేదముల రూపమున నుండువాడును. ప్రాణనిలయ సర్వప్రాణులకు చరమ నివాసస్థానమగువాడును. ప్రాణభృత్ సర్వప్రాణులను పెంచి పోషించువాడును. ప్రాణజీవన ప్రాణమునకాధారమైన వాయువులకు పరమ ఆశ్రయుడైన వాడును. తత్వం జీవాత్మ పరమాత్మల అభేద జ్ఞానమును. తత్వవిత్ స్వస్వరూప జ్ఞానము కలవాడును. ఏకాత్మ సర్వభూతములలో ఉన్నది తనొక్కడే అయినవాడును. ఏకాత్మ సర్వభూతములలో తానొక్కడే ఉన్నది తానొక్కడే అయినవాడును. జన్మ మృత్యు జరాతిగ పుట్టుట పెరుగుట కృశించుట నశించుట అను అవస్థలకు అతీతుడు అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. నూట నాలుగవ శ్లోకం. భూర్భువః స్వస్తరుస్తారః సవితా ప్రపితామహః యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః.
ఇందులో భూర్భువః స్వస్తరుహు ముల్లోకముల రూపమున విస్తరించిన సంసార వృక్షమైన వాడును. తారహ భక్తి విశ్వాసములు కలవారిని సంసార సాగరము నుండి ఒడ్డుకు చేర్చువాడును. సవిత ముల్లోకములకు తండ్రియును. ప్రపితామహ సృష్టికర్తను సృష్టించినవాడును. యజ్ఞ విశ్వశ్రేయమునకు సర్వార్పణ బుద్ధితో చేయబడు కర్మయును. యజ్ఞపతి యజ్ఞాధిష్టాన దేవతయును. యజ్వ యజ్ఞ నిర్వాహకుడును. యజ్ఞాంగ యజ్ఞమున ఉపయోగింపబడు వేదమంత్రములు, యూపము, అగ్ని, దర్భలు, ఆజ్యము, హవిస్సు ఇత్యాదులు తన రూపములే అయినవాడును. యజ్ఞవాహన వేదచోదిత విధానమున జరుగు యజ్ఞములు ఫలప్రద ఫలప్రదమగునట్లు చూచువాడును అయిన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరించుచున్నాను. నూట ఐదవ శ్లోకం. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞి యజ్ఞభుగ్ యజ్ఞసాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్య అన్నమన్నాద ఏవచ. ఇందులో యజ్ఞభృత్ ప్రపంచ క్షేమమునకు నిస్వార్థ బుద్ధితో చేయబడు సత్కర్మలన్నింటినీ సంరక్షించు సంరక్షించుచుండువాడును. యజ్ఞకృత్ సృష్టి సంహారము అను మహాయజ్ఞములను నిర్వహించుచుండువాడును. యజ్ఞి సర్వవిధ యజ్ఞములందు ప్రధానముగా అర్చింపబడువాడును. యజ్ఞభుక్ సర్వవిధ సత్కర్మలు తన పరముగనే చేయబడువాడును. యజ్ఞ సాధన సత్కర్మలే తన్ను చేరుటకు సాధనములైనవాడును. యజ్ఞాంతకృత్ సర్వవిధ సత్కర్మలకు తగిన ఫలము వసగువాడును. యజ్ఞగుహ్య ఫలాసక్తి లేని సత్కర్మాచరణము ద్వారా పొందనైన యథార్థ జ్ఞానమగువాడును. అన్నం ఆధ్యాత్మికాహార రూపమున ఉండువాడును. అన్నాద ఎల్లప్పుడూ ఆత్మోన్నతికి అవసరమైన ఆధ్యాత్మిక చింతన చేయుచుండువాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను.